Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేవైతే మాత్రం పలుసులండి. ధవళేశ్వరం వచ్చాము అయినా నేనుని, అంటే పిల్లలు వస్తున్నారనేసి పలుసులు తీసుకొచ్చి వండుదామనేసి వచ్చామన్నమాట. తీసుకున్నామండి. మీరు చూసారు కదా, రెండు చూసారు కదా, దానికి తోడు అలాంటిదే ఇంకొకటి మూడు తీసుకున్నాం అన్నమాట. మూడు పలుసులు తీసుకున్నాం. చాలా రేటు ఉంటాయండి, అంటే చూసి కొనుక్కోవాలండి మనం, ఫ్రెష్గా ఉన్నాయా లేదా అనేసి. నేనైతే గత 15 సంవత్సరాలుగా ఒక ఆమె దగ్గరికి వెళ్తానండి, ఆవిడ దగ్గరే తీసుకుంటాను. ఎందుకంటే ఆవిడ ఫోన్ నెంబర్ కూడా ఉంటుందన్నమాట, బాగోకపోతే మనం గట్టిగా అడగచ్చు. అందుకనేసి నేను ఆవిడ దగ్గరికి వెళ్తానన్నమాట. ఇప్పుడు మీరు చూసేవైతే మాత్రం మూడు పలుసులు కోయించాను, తీసుకొచ్చానండి. ఈ మూడు పలుసులు అంటే మీకు బాగా పెద్ద పులుసు అయితే బాగా రేట్ ఎక్కువ ఉంటుంది. మీడియం సైజ్ తీసుకున్నాను నేను. బాగా చిన్నవి కూడా ఉంటాయండి, అవి బాగా తక్కువ ఉంటాయి రేటు, టేస్ట్ ఉండవు. నేనైతే మాత్రం రెండు రెండు అంటే రెండు దాకల్లో పెడుతున్నాను అన్నమాట పులుసు అయితే మాత్రం. మీకు అన్నీ చూపించట్లేదండి, క్వాంటిటీ మీకు ఇది నేను ఎలా చేశానో మీరు చూస్తే వచ్చేస్తుంది అన్నమాట, తెలుస్తుంది. మనం ఒక చేప తీసుకుని అది శుభ్రంగా మనము అక్కడ కోంచుకొస్తాను చూడండి, శుభ్రంగా పొలవమని కడిగేయకూడదండి. ఇంటికి వచ్చినాక ఏదో మనం మంచినీళ్ళలోని ఒక్క రెండు సార్లు అలాగా కడిగి తీసేసేయాలి. వాళ్ళే శుభ్రంగా చేసేస్తారు మనకి. కడిగి తీసేసి వెంటనే మనం పులుసు పెట్టుకొని, ముందు రోజు పులుసు పెట్టుకోనండి. నేనైతే శనివారం వెళ్ళి తీసుకొచ్చానండి. శనివారం నైటే పెట్టేశాను, ఆదివారం తిన్నారు పిల్లలు. మనం చేపల కూర ఎలా వండుకుంటామో అలాగేనండి ఇది కూడా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అదనంగా వేస్తామన్నమాట పులుసు కూరలోని. అలాగే చిన్ని మన కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి మాత్రం కొద్దిగా తురుము వేయాలన్నమాట. మిక్సీ పట్టేసేసినా పర్వాలేదు. నేనైతే మాత్రం బెండకాయలు అయితే ఎప్పుడు ఎక్కువే వేస్తానండి. బెండకాయలు ఎక్కువ ఇష్టంగా తింటారు మా పిల్లలు, అందుకని బెండకాయలు వేస్తానన్నమాట. టమాటా వేస్తానండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు పులుసు కూర అన్నది. పలుసు కూర ఎప్పుడు కూడా నిల్వ అంటే ముందు రోజు వండుకుని తర్వాత రోజు తింటేనే దాని టేస్ట్ ఉంటుందన్నమాట. మన పెద్దలు చెప్పిన సామెత అయితే మాత్రం ఏంటంటే, పుస్తులమ్మన్నా సరే ఈ సీజన్లోని పులుసు తినాలి అనేసి చెప్తారన్నమాట అండి. అంత ధవళేశ్వరం దగ్గర మనం కొనుక్కున్న పులుసుకి అంత ప్రత్యేకత ఉంటుందన్నమాట అండి. నేనైతే మాత్రం ప్రతి సంవత్సరం కూడా నేను వండుతానన్నమాట అండి పులుసు అయితే మాత్రం.
పులస ముక్కల కన్నా పులుసు అయితే ఇంకా బాగుంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మాత్రం మీకు క్వాంటిటీ అన్నది ఏం చెప్పలేదు, కానీ మీకు ఈ వీడియోలోని మామూలుగా చూపించేశాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు పెట్టాను అన్నమాట, నా ఛానల్లో ఉంటాయండి పులస కూరలు. అలాగే ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చాను అని మీ అందరితోని షేర్ చేస్తున్నాను అన్నమాట అండి. అంతే ఈ వీడియో. ఇలాగా కలిపేసుకొని మనం పులుసు కూడా తోడుతోనే వేసేసుకొని అండి, కొద్దిగా చిక్కగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది పులస తిన్నారు ఈ సంవత్సరం అన్నదైతే మాత్రం కామెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మాకు సపోర్ట్ చేయండి. అలాగే అందరూ కూడా జీడిపప్పుకి ఆర్డర్ పెట్టండి. నా ఛానల్లో అయితే జీడిపప్పు ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. నాకన్నా జీడిపప్పు ఎక్కువ కనిపిస్తుందండి నా వీడియోల్లోని. అలానే ఈ రెండు ఇలాగా సర్దేశాను కదా, మనం స్టవ్ మీద పెట్టేసుకోవడమే బాగా. అలా అని పులోమని ఉడకబెట్టేయకూడదండి. ఎప్పుడు కూడా చేప మనం పులసే కదండి, ఏ చేప అయినా సరే తక్కువ ఉడకాలన్నమాట. దీనికి ఒక సామెత కూడా ఉంది, చేప ఉడికి చెడింది, మాంసం ఉడక చెడింది అనేసి. మాంసం ఎంత బాగా ఉడకబెడితే అంత మంచిది. చేప మాత్రం మనకి ఎంతవరకు క్వాంటిటీ ఉడకాలో అంతవరకే ఉడకాలన్నమాట. పులుసు దింపే ముందైతే మాత్రం నేనైతే కొత్తిమీర చల్లుకున్నాను అన్నమాట. అంతేనండి ఈ వీడియో. ఇంకా ఈ పులుసు అయిపోయినాక ఈరోజు తినం కాబట్టికి, ఉదయం అంటే రేపు తింటారు కాబట్టికి నేను రేపు మీ అందరికీ గుర్తుంటే నేను వాళ్ళు తినేటప్పుడు తీస్తాను అన్నమాట. నిజంగానే గుర్తులేదండి నాకు, ఈ వీడియో తర్వాతే చేస్తున్నాను. ఇంతేనండి వీడియో. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. ఇది బాగా దగ్గరికి అయ్యాక మనం ఎప్పుడు కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే గరిటె పెడతారండి. గరిటె పెట్టకూడదు. అందుకనే మళ్ళీ రెండు మాటలు చెప్దామనేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అన్నమాట. గరిటె ఎప్పుడు పెట్టకూడదండి. వేడి మీద ఉన్నప్పుడు గరిటె పెడితే మాత్రం అది విడిపోద్ది అన్నమాట.
ఈవిడ యూట్యూబర్ అండి.
Bye friends.